ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ మరి వర్ధంతి సందర్భంగా మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి మా రామరాజు మాస్టర్ గారు, అలాగే మరి మా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ జిల్లా కమిటీ మెంబరు ప్రభాకర్ రావు గారు, అలాగే మరి తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, అలాగే మిగతా నాయకులు అందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ నివాళులు అర్పించడానికి వచ్చిన వీళ్ళందరికీ కూడా మరి అభినందనలు. అలాగే జ్యోతిరావు పూలే గారికి ఈరోజు నివాళులర్పించుకుంటున్నాం. ఆయన చేసినటువంటి సేవలు ప్రపంచానికే ఆదర్శము. భారతదేశంలో మరి వెనకబడి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయనే ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చి హక్కుల్ని కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే. ఎవరికీ లేనటువంటి ఈ యొక్క మహాత్మా అనే బిరుదు ఈ ఒక్క మహాత్ముడికే మాత్రమే, పూలే గారికి మాత్రమే. మరి ప్రజలందరూ కలిసి ఆ రోజుల్లో ఉన్న బ్రిటిష్ వారు కూడా ఈ మహాత్మానే ఎవరికీ లేనటువంటి ఈ బిరుదుని అందించడం జరిగింది. కాబట్టి ఆయనకి ఈరోజు జోహార్లు అర్పించుకుంటూ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే.